ఎందుకన్నా అమ్మ నీ ఉగ్గు తీసుకుపోయిందా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అందరికైతే గుడ్ మార్నింగ్. చిన్నోని కోసం అయితే ఉగ్గు ప్రిపేర్ చేస్తే కన్నయ్య ఎత్తుకొచ్చుకొని తింటుండు. దిం దింపాలా? ఇగో చిన్న కన్నయ్యని చూపిస్తా అందరికైతే. తీసుకో ఉగ్గు తీసుకొని రా తమ్ముని కాడికి. ఇగో అమ్మమ్మ తాత వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ చెప్పు అమ్మమ్మ. అందరికి గుడ్ మార్నింగ్. తాతనైతే వాకింగ్ చేపిస్తుంది. ఇగో చిన్న కన్నయ్యని చూసిరా, తినడం తక్కువ, పూసుకోవడం అయితే ఎక్కువ. చిన్నోనికైతే అత్తమ్మ తినిపిస్తుంది. అద్దంలో చూసుకుంటే తింటాడు అన్నట్టు. ఇగో ఈ అద్దంలో వాడిని వాడే చూసుకుంటే మంచిగా తింటాడు. తాత వాళ్ళు పోతుంటే చూస్తుండ్రు. కన్నా ఇటు చూడు. మీరందరు లేచిర్రా మరి? మీ పనులు ఎంతవరకు అయినాయో తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. చిన్నోడైతే.